ప్రభు దివ్యదేహం. మరియ తనయుడు మానవాళికి ఇచ్చిన బహుమానం.
మరియ తనయుడు మానవాళికి ఇచ్చిన బహుమానం.
ఈ పరలోకాహారం. రండి రండి
విందులోకునా, రండి రండి వరములు పొందగా.
రండి రండి
విందులోకునా,
రండి రండి వరములు పొందగా. భక్తితో రండి, ప్రేమతో రండి మన ప్రభు విందునకు.
భక్తితో రండి, ప్రేమతో రండి మన ప్రభు విందునకు.
పరమౌషధం
పరమౌషధం
ప్రభు సప్రసాదం.
ప్రసాదం
దివ్యౌషధం
దివ్యౌషధం
ప్రభు దివ్యదేహం.
దివ్యదేహం.
మన్నా కంటే మెరుగైనది ప్రభువిచ్చు ఆహారం. మనుగడను
నడిపించును, నిత్యము జీవము అందించును, నిరతము మనలను నడిపించును. రండి రండి విందులోకునా, రండి రండి వరములు పొందగా.
భక్తితో రండి, త్వరపడి రండి మన ప్రభు విందునకు.
భక్తితో రండి, ప్రేమతో రండి మన ప్రభు విందునకు.
పరమౌషధం
పరమౌషధం
ప్రభు సప్రసాదం.
ప్రసాదం
దివ్యౌషధం
దివ్యౌషధం
ప్రభు దివ్యదేహం.
దివ్యదేహం.
కరుణామయుడు కడరాత్రిలో ఇచ్చిన విందు ఇది. అనుదిన పూజలు స్మరించు అద్భుత విందు ఇది.
కరుణామయుడు కడరాత్రిలో ఇచ్చిన విందు ఇది. అనుదిన పూజలు స్మరించు అద్భుత విందు ఇది.
ఆత్మల ఆకలి తీర్చును, అమర జీవితం అందించును.
ఆత్మల ఆకలి తీర్చును, అమర జీవితం అందించును.
అడుగు అడుగులో తోడుండును, అడుగు ప్రతి గుండెలో ఉండును.
అడుగు అడుగులో తోడుండును, అడుగు ప్రతి గుండెలో ఉండును.
రండి రండి
రండి రండి, వరములు పొందగా.
భక్తితో రండి, ప్రేమతో రండి, మన ప్రభు విందునకు.
భక్తితో రండి, ప్రేమతో రండి, మన ప్రభు విందునకు.
Praise the Lord. ఇంతవరకు దేవుడు మనల్ని దీవించున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుకుని గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈరోజు త్రిదుములోని ఎన్నవ రోజు? రెండవ రోజును దేవుడే నడిపించాడు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. ఈరోజు ప్రత్యేకించి త్రిదుములోని ఈ రెండవ దినాన్ని దిగ్విజయంగా మనం పూర్తి చేయటానికి, ఈ పండుగలో మనతో పాటు పాలు పంచుకోవటానికి నలుగురు గురువులను దేవుడు మన మధ్యకు పంపించున్నారు. వారిని సన్మానించుకోవటము మన ధర్మం.
ఈరోజు ప్రత్యేకించి స్వస్థత ప్రార్థనలను నిర్వహించినటువంటి ప్రస్తుత కమలా పైడికాల విచారణ గురువులుగా బాధ్యతలు చేపట్టినటువంటి కె జీవన్ కుమార్ ఫాదర్ గారిని సాదరంగా ముందుకు రావాల్సిందిగా చప్పట్లతో ఆహ్వానించుకుందాం. ఇక 5 నిమిషాలు మాత్రం టైం ఉంది, గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరు కూడా. రైట్. మరి ఫాదర్ జీవన్ గారిని సన్మానించవలసిందిగా ఏఎస్ఐ భాస్కర్ సార్ను, సిస్టర్ డయానా గారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ముందుకి దయచేసి ముందుకు రావాలి. శాలువాతో మరి పూలమాలతో మరి ఫాదర్ గారిని సన్మానిస్తున్నారు. So thank you very much dear father K Jeevan Kumar. మీరు చాలా అద్భుతంగా మరి స్వస్థ ప్రార్థనలో మా ప్రజలు నడిపించినారు, మా ప్రజల్ని మీరు దీవించినారు. సో మీరు నడిపించినందుకు గాను, మీరు మా ప్రజల కోసం ప్రార్థన చేసినందుకు గాను మరి గట్టిగా మరి అందరం కూడా మరొకసారి చప్పట్లతో ఫాదర్ని అభినందించుకుందాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి అదేవిధంగా ఫాదర్ గారికి చిరుకానుకను అందజేస్తూ ఫాదర్ గారికి చిరుకానుకను మరి మన మధ్యలో ఉన్నటువంటి ప్రభాకర్ సార్ మరి అందజేస్తారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you, thank you Father Jeevan, thank you for having come here and you made the day very wonderful. Thank you so much. మరి అదేవిధంగా ఈరోజు మీకు పూజ సమర్పించి వాక్య పరిచయం చేసినటువంటి ముగ్గురు ఫాదర్లను పరిచయం చేయనక్కర్లేదు, నాకంటే మీకు బాగా తెలుసు ఫాదర్లని. ముగ్గురు ఫాదర్ని దేవుడు మన విచారణ నుండి ఎన్నుకొని వారిని అభిషేకించి మరి గురువులుగా చేసి ఉన్నారు. మరి ముగ్గురు ఫాదర్లను దయచేసి ముగ్గురిని ముందుకు రావాల్సిందిగా మరి ప్రేమతో ఆహ్వానిస్తున్న ముగ్గురిని ఫాదర్ మరి టి రమేష్ గారిని, మనకు పూజ సమర్పించిన ఫాదర్ టి రమేష్ గారిని, గొప్ప వాక్య పరిచయం చేసినటువంటి ఫాదర్ కె మనోహర్ గారిని, అదేవిధంగా పూజలో పాల్గొని మన కోసం ప్రార్థించినటువంటి బి రవీంద్ర గారిని ప్రేమతో ముగ్గురిని రావాల్సింది కోరుచున్నాం.
మరి టి రమేష్ ఫాదర్ గారిని షాల్వాతోనూ సన్మానించాలని ఓ రాజారెడ్డి ఆర్మీ వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా పూలమాలతో సన్మానించాలని ఫాతిమా ఇన్నారెడ్డిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఉన్నారా? ఫాతిమా ఇన్నారెడ్డి మేడం గారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా ఫాదర్ కొత్తపల్లి మనోహర్ను సన్మానించడానికి బెన్నీ గారిని, థర్మల్ బెన్నీ గారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను షాల్వాతోను. అదేవిధంగా స్వామిదాస్ గారిని మరి పూలమాలతో సన్మానించవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. గట్టిగా చప్పలు కూడా, చప్పలు ఆపకూడదు. మరి ఫాదర్ బాకీ రవీంద్ర సన్మానించాలని శ్రీమతి లూర్దమ్మ గారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. శ్రీమతి లూర్దమ్మ గారు దయచేసి రావాలి, మిస్ అయిపోయారు అనుకుంటా, దయచేసి రావాలి, దయచేసి రండిమా. అదేవిధంగా ప్రతిమ రాజన్న గారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వీరి ఇరువురు కూడా మరి ఫాదర్ బాకీ రవీంద్రను మరి షాల్వాతోను పూలమాలతోనూ సన్మానిస్తున్నారు. గట్టిగా చప్పలు కొట్టాలి, గట్టిగా చప్పలు కొట్టాలి, గట్టిగా చప్పలు కొట్టాలి. అదేవిధంగా మరి స్వామిదాస్ సారు, మరి అదేవిధంగా మరి ఫాతిమా ఇన్నారెడ్డి గారు, మరి అదేవిధంగా బెన్నీ గారు ఫాదర్కి చిరుకాను కూడా అందజేస్తారు, చిరుకానుకలు అందజేస్తారు. ఒక ఫాదర్ పేరు చూపండి. ముగ్గురికి చిరుకానుకలు అందజేస్తారండి సార్, రండి సార్. ఫాదరు టి రమేష్ గారికి సార్ చిరుకానుకలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పలు కొట్టాలి మా అందరు కూడా. మరి స్వామిదాస్ సారు ఫాదరు కొత్తపల్లి మనోహర్ గారికి చిరుకానుకను అందజేస్తారు. అది గట్టిగా చప్పలు కొడదాం. రైట్. ఫాదర్ రవీంద్ర గారికి మరి చిన్న ఫాదరు మరి రవీంద్ర గారికి చిరుకానుకను అందజేస్తారు. ఫాదర్ రవీంద్ర గారి, బాకీ రవీంద్ర గారు ఇక్కడ ఉన్నారు. రైట్. గట్టిగా చప్పలు కొడదాం. మరొకసారి ముగ్గురు ఫాదర్లకి మరి మనం వందనాలు తెలియజేస్తాం. గట్టిగా చప్పలు కొట్టాలి. So thank you dear fathers, thank you reverend father T Ramesh, K Manohar and B Ravindra. So thank you for your wonderful presence. మరి దయచేసి గమనించండి, కొన్ని ప్రకటనలు రేపటి దినం గురించి. ఇంకా అయిపోలేదు, ఇది 2 రోజులు మాత్రమే, చివరి దినం ఉంది, పండగ రోజు. ఇప్పటికి చాలామంది వెళ్ళిపోయారు అనుకుంటాను. ఏదేమంటే తెలిపిన వాళ్ళకి తెలియజేయండి ఈ విషయాలు. మరి రేపటి దినము సాయంకాలం సరిగ్గా 5:30 నిత్య సహాయ మాత ఊరేగింపు. ఎక్కడి నుండి?
మైదుకూరు రోడ్లో ఉన్నటువంటి ఎస్పీజీ చర్చి నుండి ఉంటుంది. ఒక గంట పాటు ఉంటుంది. మేము పెద్ద ఆలస్యం చేయము, ఎందుకంటే ప్రతి సంవత్సరం ఆలస్యం అవుతుందని చెప్పి మేము విన్నాము. మరి షార్ప్ సరిగ్గా 5:30 మైదుకూరు రోడ్లో ఉన్నటువంటి ఎస్పీజీ చర్చి నుండి మన చర్చి వరకు నిత్య సహాయమాతను మనం ఊరేగించుకుంటూ వస్తాం. మరి మీరు వచ్చినా రాకపోయినా మేమైతే ప్రారంభిస్తాం. సో ఊరేగింపును దయచేసి అందరూ కూడా సమయానికి ఊరేగింపులో పాల్గొనవలసిందిగా మరి మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి అదేవిధంగా దయచేసి గమనించండి, నేను గమనించిన ఈ 2 రోజుల పాటు చాలామంది ఎవరైనా చూస్తున్నారని చెప్పి ఇసురుకోవడం లేదు, కానీ మొత్తానికైతే కొంతమంది ఇసురుకుంటున్నారు, తర్వాత కొంతమంది చాలా అంటే బలవంతంగా కూర్చొని అనిపిస్తుంది. సో ఏదేమైనప్పటికీ ఎంతో ఓపికతో ఈ 2 దినాల పాటు మీరు ఇక్కడ చర్చిలో కూర్చొని, వాతావరణం అయితే సరిగా లేదు, చాలా వేడిగా ఉంది, అయినప్పటికీ ఎంతో ఓపికతో మీరు ప్రేమతో మరి ఇక్కడ కూర్చొని మరి దేవుని వాక్యాన్ని విన్నారు, దివ్య బలి పూజలు పాల్గొన్నారు. సో కనుక మీ అందరికీ మరి ప్రేమపూర్వకంగా నేను 2 చేతులు ఎత్తి నమస్కారాలు తెలియజేస్తూ వందనాలు సమర్పిస్తున్నాను. మరి దయచేసి గమనించండి, రేపటి దినము ఒక చిన్న చేంజ్ ఉంది, చిన్న మార్పు, దయచేసి రానటువంటి తెలియజేయండి. రేపటి దినమైతే మనకు పండగ దివ్య బలి పూజ బయట ఉంటుంది. ఏమండి, ఎందుకంటే బయట అరేంజ్ చేసామంతా మేము ఆల్రెడీ. సో మానసికంగా అన్ని విధాలుగా అరేంజ్ చేశాం. సో కాబట్టి ఈ జనాల సరిపోరు అనిపిస్తుంది, బయట ఏర్పాటు చేస్తున్నాం మంచి స్టేజ్ వేసి. సో కాబట్టి రేపు నాకు ఒక చిన్న మీరు సహాయం చేయాలి, మీరు నా ప్రేమతో అంగీకరిస్తారని చెప్పి అనుకుంటున్నాను. రేపటి దినమున మీ వెహికల్స్ అందరూ దయచేసి లోపల పార్కు చేయదు, బయట పార్కు చేయాలి. 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ అన్నీ బయట పార్కు చేయాలి. ఎందుకంటే మనం ఆ క్యాంపస్ అంతా ఉపయోగించుకుంటున్నాం. ఎందుకంటే బయట ఒకసారి రేపు చూడండి ఎలా ఉంటుందో. కాబట్టి వాతావరణం బాగుండాలని ప్రార్థన చేయండి. మన దేవుడు ఎప్పటికీ మనకు అన్యాయం చేసే దేవుడు కాదు, మనతో ఉంటాడు. సో రేపటి దినము బయట దివ్య బలి పూజ ఉంటుంది. సో దివ్య బలి పూజ అనంతరము అందరికి కూడా భోజనాలు ఏర్పాటు చేశాం, రుచికరమైన భోజనాలు సో ఏర్పాటు చేశాము. భోంచేసిన తర్వాత నేను ఈరోజు ఒక చిన్న అద్భుతం జరిగింది. నాకు బద్వేలు విచా నుండి చిన్నారి పిల్లలను నడిపించినటువంటి ఆయన ఫోన్ చేశాడు. ఫాదర్, అక్కడ పండగ జరుగుతుందంట కదా ప్రొద్దుటూరులో రేపటి దినము, మీరు ఏమనుకోకపోతే ఒక గంట పాటు మేము క్రైస్తవ పాటలకి మేము డ్యాన్సులు నృత్యాలు చేస్తాం ఫర్ ప్రోగ్రామ్ ఇస్తాం ఫాదర్ అని చెప్పారు. గట్టిగా చప్పలు కొడదాం. నేను అడగలేదు, వాళ్ళే ఫోన్ చేసి చెప్పారు.
రేపటి దినము భోజనాలు పూజ అయిపోయిన తర్వాత వెంటనే ఒక గంట పాటు క్రైస్తవ పాటలకు చిన్నారి బాలు అంత మన బద్వేలు విచారణ నుండి ఆ ఫాదర్ వాళ్ళకి తర్ఫీదునిచ్చారు. ఇంతకు ముందు ఉన్న ఫాదరు సి బాబు అకాడమీ ఆధ్వర్యంలో దేవుడి పాటలకు, తర్వాత జానపదికలు, కొన్ని జానపదికలు మాత్రమే నృత్యాలు ఉంటాయి బయట స్టేజ్ పైన. కాబట్టి ప్రోగ్రామ్ మిస్ కావద్దు, వండర్ఫుల్ ప్రోగ్రామ్. నేను ఎక్కడున్నా ప్రోగ్రామ్ చేపిస్తాను, నాకు చాలా వాళ్ళతో సన్నిహిత సంబంధం ఉంది. సో మీరు భోజనాలు చేస్తుంటే ఆ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తాం. మంచి దేవుడి పాటలకు చిన్న చిన్న బాలికలు, బాల బాలికలు నృత్యాలు చేస్తారు. కాబట్టి రేపటి ప్రోగ్రాం ఎవరు మిస్ కావద్దు. మరి దయచేసి రేపటి దినాన్ని అందరూ కూడా జయప్రదం చేయండి. ముఖ్యమైన విషయం ఒకటి చెప్తున్నాను, రేపటి దినం కోసం మీరందరూ ప్రార్థన చేయాలి. నేనైతే ఈరోజు నా బెడ్ దగ్గర మోకరించి ప్రార్థన చేస్తాను, మీరందరూ కూడా ప్రార్థన చేయండి. రేపటి దినం ఇక్కడికి వచ్చే ప్రతి బిడ్డ, ముఖ్యంగా చాలామంది అన్యులు వస్తారని చెప్పి విన్నాను, ముస్లిమ్స్, హైందవుస్ వస్తారని చెప్పి విన్నాను, చాలా సంతోషం. సో మనమే కాదు, ఇక్కడికి వచ్చే ప్రతి బిడ్డ కూడా దేవుడి దీవెనలు పొందుకొని ఆనందంతో సంతోషంతో ఇంటికి వెళ్ళాలి. ఆమేన్ చెప్పండి అందరూ, ఆమేన్, ఆమేన్. సో కాబట్టి రేపటి దినం కోసం ప్రార్థన చేయండి. రేపు ఆ క్యాంపస్ అంతా చాలా కొత్తగా కనిపిస్తుంది మీకు, బాగా ప్రార్థన చేయండి. ఇక్కడికి వచ్చే ప్రతి దేవుడు రేపు జరగనున్న పండుగ అర్థవంతం జరగాలి. చాలామంది ఫాదర్లు వస్తున్నారు, వాళ్ళందరి ఆశీర్వాదాలు మీ అందరిపై, మీ కుటుంబాలపై ఉండాలని దయచేసి రేపటి దినం కోసం ప్రార్థన చేయండి. మరి దయచేసి సమయాన్ని పాటించండి. రేపటి దినం సరిగ్గా 5:30 గంటలకు వచ్చినా రాకపోయినా నేను చిన్న ఫాదర్ సిస్టర్లే వచ్చేస్తాం, ఇంకా మా పిల్లలే వచ్చేస్తాం. సో కాబట్టి సమయాన్ని దయచేసి పాటించవలసిందిగా మేము ప్రేమపూర్వకంగా మనం చేస్తున్నాను. దయచేసి నాలుగోది మరొకసారి చెప్తున్నాను, బాధపడద్దండి. ఇంకా చాలామంది విరాళాలే లేదు, చందాలు. సో కాబట్టి ఇంకా రేపటి దినము ఇంకా లాస్ట్ దినం కనుక ఇంకా ఎవరైతే విరాళాలు ఇవ్వలేదో దయచేసి మరి రేపటి దినం సమయం ఉంది కనుక, చాలా ఖర్చులు ఉన్నాయి కనుక మీ ప్రేమ కానుకల్ని త్వరగా అందజేయవలసిందిగా మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనం చేస్తున్నాను. అందరికీ వందనాలు. చాలా సమయమైంది. చివరి ప్రార్థన చేసేందుకు లేచి నిల్చోండి. దయచేసి గమనించండి. ఊరేగింపు అయిపోయిన వెంటనే ఆలస్యం ఉండదు. ఇక్కడ దివ్య బలి పూజ ప్రారంభిస్తున్నాం. దయచేసి విషయాన్ని గమనించాలి. మరొకసారి ఈరోజు మరి గొప్పగా పాటలు పాడినటువంటి వాళ్ళకి, తర్వాత మంచి వాద్యం సహకరించినటువంటి సుబ్బయ్య మాస్టర్కి మరొకసారి మరి ప్రభునామములో మరి వందనాలు తెలియజేసుకుందాం. So thank you sir. So thank you, thank you.
క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విచారణలో మేము పుట్టి పెరిగి దేవుని సేవకు ఎన్నుకొని అభిషేకించబడి ఆ ప్రభు యొక్క సన్నిధానములో నడుస్తున్నామంటే ఇది మీ అందరి యొక్క ప్రార్థన సహకారం. కాబట్టి మమ్మల్ని ప్రత్యేక విధంగా గుర్తించి ఈ యొక్క పండుగ వాతావరణములో ఈ పండుగ పూజలలో పాల్గొని చక్కగా ఆనందంగా ఒక కుటుంబీకులుగా ఇక్కడ గుమికూడి ఐక్యమై మీతో ఉండడం కోసమై మాకు ఈ సదా గొప్ప అవకాశాన్ని కలిగించినటువంటి మన విచారణ గురువులకు రెవరెండ్ ఫాదర్ పీటర్ ప్రభాకర్ గారికి మరియు సహాయ గురువులకు రెవరెండ్ ఫాదర్ ఎంబడి మహేష్ గారికి మా అందరి తరపున కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. Thank you so much dear father. మరి మీకందరికీ కూడా మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించి ఈ పవిత్రమైనటువంటి బలిలో పాల్గొని మమ్మందరినీ మాతో దేవునితో ఏకమై దేవునికి దీవెనలు పొందినందుకు మీకు అందరికీ కూడా నా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. Thank you one and all.
దయచేసి గమనించండి, రేపటి దినమున పండగ దివ్య బలి పూజను సమర్పించే వాళ్ళు మన మేత్రాసన వికర్ జనరల్ ఫాదర్గా ఉన్నటువంటి రెవరెండ్ ఫాదర్ టి బాలరాజు గారు. ఈ విషయాన్ని అందరు గమనించగలరు. చివరి ప్రార్థన చేసి అందరి చేతులు జోడించండి. చివరి ప్రార్థనకు ప్రార్థన చేయండి.
సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను, అతని నామము పవిత్రమైనది. ప్రార్థించుదము. ఓ ప్రభువా, నీ కుమారుని తల్లి అయిన మరియమాతను స్మరించుకొని ఈ రోజున మేము నీ అనుగ్రహముతో నింపబడి ఆనందింతుముగాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మిమ్మందరిని దీవించి కాచి కాపాడుదురుగాక.
ఆమేన్.
పూజ సమాప్తమైనది. వెళ్ళి క్రీస్తు ప్రేమలో సేవలో జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు.
ఒక చిన్న విషయాన్ని గమనించండి. ఇక్కడ స్వస్థత ప్రార్థనలతో ప్రారంభించి దేవుబలి పూజ ముగింపు వరకు కూడా లైవ్ టెలికాస్ట్ ఇవ్వబడింది. Live telecast, YouTube live telecast ఇవ్వబడింది. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thalari Creations, Thalari Creations subscribe చేయండి. మరి ఈ లైవ్ టెలికాస్ట్ను తీయడానికి సహకరించినటువంటి మా పిల్లలు ఎర్రబల్లె చరణ్ మరియు రిషిత్ కుమార్కి నా కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
సమాధానముతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో సేవలో జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు.
ఈశ్వరునికి వందనములు.
లూర్దు మాతకు జేజేలు, దేవుని తల్లికి వందనాలు. లూర్దు మాతకు జేజేలు, దేవుని తల్లికి వందనాలు. గుణదల మాతకు నీరాజనాలు,
గుణదల మాతకు నీరాజనాలు,
అకలంక మాతకు హారతులు. లూర్దు మాతకు జేజేలు, దేవుని తల్లికి వందనాలు. లూర్దు మాతకు జేజేలు, దేవుని తల్లికి వందనాలు. గుణదల మాతకు నీరాజనాలు,
గుణదల మాతకు నీరాజనాలు,
అఖిలంక మాతకు హారతులు. లూర్దు మాతకు జేజేలు, దేవుని తల్లికి వందనాలు. లూర్దు మాతకు జేజేలు, దేవుని తల్లికి వందనాలు. క్రీస్తుని మాత తిరుసభ మాత మహాపరిశుద్ధ మాత, తిరుసభ మాత, మహాపరిశుద్ధ మాత, మంచి ఆలోచన మాత, మహావివేకము గల కన్యకా.
మంచి ఆలోచన
మాత, మహావివేకము గల కన్యకా. ప్రార్థించు తల్లి, దీవించు మమ్ము.
ప్రార్థించు తల్లి, దీవించు మమ్ము.
యేసుని చెంతకు నడిపించు తల్లి.
యేసుని చెంతకు నడిపించు తల్లి.
లూర్దు మాతకు జేజేలు, దేవుని తల్లికి వందనాలు. లూర్దు మాతకు జేజేలు, దేవుని తల్లికి వందనాలు. సృష్టికర్త మాత, రక్షకుని మాత, మహాపూజ్యమైన కన్యగా.
సృష్టికర్త మాత, రక్షకుని మాత, మహాపూజ్యమైన కన్యకా.
విశ్వాసము గల కన్యకా, జ్ఞానము యొక్క ఆలయమా.
విశ్వాసము గల కన్యకా, జ్ఞానము యొక్క ఆలయమా.
ప్రార్థించు తల్లి, దీవించు మమ్ము.
ప్రార్థించు తల్లి, దీవించు మమ్ము.
యేసుని చెంతకు నడిపించు తల్లి.
యేసుని చెంతకు నడిపించు తల్లి.
లూర్దు మాతకు జేజేలు, దేవుని తల్లికి వందనాలు. లూర్దు మాతకు జేజేలు, దేవుని తల్లికి వందనాలు.